సంబంధించి thallikivandanam పథకానికి సంబంధించి మనకు అప్లికేషన్ స్టేటస్ అయితే రావడం జరిగిందనమాట. thallikivandanam పథకం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ అయితే రావడం జరిగింది. వారి అప్లికేషన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట ఇది. సో NBM application status అనమాట. ఇందులో మనకి పథకంకి సంబంధించి పేరు దగ్గర క్లిక్ చేస్తే మనకి thallikivandanam కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ సెలెక్ట్ చేసుకుంటే 2025-26 6కి సంబంధించి ఇయర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ UID అని ఉంది కదా, మీ ఆధార్ నెంబర్ అంటే తల్లి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఎవరి అకౌంట్కి అయితే డబ్బులు వస్తాయో వారి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి క్యాప్చా అయితే నెంబర్ ఇచ్చారు కదా, రెడ్ కలర్లో ఉంది, రెడ్ కలర్ దాని మీద వైట్ కలర్లో కనిపిస్తుంది కదా నెంబరు. ఆ క్యాప్చా నెంబర్ దగ్గర ఎలా క్యాప్చర్ అన్న దగ్గర అయితే దాన్ని అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేయడం జరిగింది. ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి మీరు. మీకైతే ఒక నెంబర్ అయితే వస్తుంది, ఆ నెంబర్ని అయితే మీరైతే ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అలా ఎంటర్ చేసిన తర్వాత కింద గెట్ OTP అని ఉంది కదా, అక్కడ దాని మీద అయితే మీరైతే క్లిక్ చేయాలి. సో ఇలా ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఓపెన్ అవడం అయితే జరుగుతుందన్నమాట. సో కొన్నిసార్లు అయితే వర్క్ అవుతుంది, కొన్నిసార్లు అయితే వర్క్ అవ్వట్లేదు. సో ఒక్కొక్కసారి అంటే సర్వర్ బిజీగా ఉన్నప్పుడు అయితే వర్క్ అవ్వట్లేదు. ఇక్కడ మీరు చూసుకుంటే బ్యాంక్ డీటెయిల్స్ అని ఉంది కదా, ఇక్కడ దీనికి సంబంధించి డిస్టిక్, మండలం, సెక్రటేరియట్ కోడ్, సెక్రటేరియట్ నేము, అదేవిధంగా బెనిఫిషియరీ నేము, మొబైల్ నెంబర్ ఇక్కడ కనిపిస్తాయి. అప్లికేషన్ డీటెయిల్స్ లేదా మీ application number, application date, application status, remarks కనబడతాయి. కింద మనకి పేమెంట్ స్టేటస్ అయితే ఉంది కదా, ఈ పేమెంట్ స్టేటస్ దగ్గర మీకైతే పేమెంట్ స్టేటస్ దగ్గర అయితే పేమెంట్ స్టేటస్ కనబడుతుంది అనమాట. అంటే రిమిట్ అంటే క్రెడిట్ అవుతుందా, ఇంకా క్రెడిట్ అవ్వడానికి టైం పడుతుందా, సక్సెస్ అనేది అయితే మీకు ఇక్కడ క్లియర్ పేమెంట్ స్టేటస్ దగ్గర అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించి మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి అయితే ఈ విధంగా అయితే మీరైతే చెక్ చేసుకోండి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.